Hi bro.
Hi hi అన్న.
బ్రో, అఖండ రేపు రిలీజ్ అవుతుంది, కానీ టికెట్లు ఇంకా రిలీజ్ చేయలేదు కదా. దీనిపైన ఫ్యాన్స్ చాలా వరకు ఆందోళన చెందిస్తున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి బ్రో?
నేను కూడా చాలా బాధ అనిపిస్తుంది అన్న. ఏంటంటే నేను ఆల్రెడీ ఈరోజు ప్రీమియర్ షో ఉందనుకున్నాను, ఆ ప్రీమియర్ షో కూడా లేదనుకుంటున్నాను. కానీ రేపు 5 తారీఖు నాడు మార్నింగ్ అండ్ ఫస్ట్ షో ఉంటుంది, కానీ అది కూడా ఇంకా టికెట్లు పెట్టలేదు. ఎప్పుడన్నా సినిమా రిలీజ్కి ముందు 3 డేస్ ముందు 4 డేస్ ముందు పెడతారు. లాస్ట్ టైం ఓజీ మూవీ కూడా దగ్గర దగ్గర ఒక 10 డేస్ ముందు టికెట్లు పెట్టారు. ఇప్పటికి కూడా టికెట్ రిలీజ్ చేయట్లేదు అంటే మరి సినిమా ఉందా లేదా? ఆల్రెడీ బ్యానర్లు పెట్టారు అండ్ ప్రమోషన్స్ చేశారు అండ్ ట్రైలర్ రిలీజ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు టికెట్ సినిమా ఇప్పుడు మధ్యలో ఆపేస్తే ఫ్యాన్స్ కొట్టుకొని చచ్చిపోతారండి, అలా ఉంటుంది. అసలు అఖండ 2 అనేది 3D అనేది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మన ఎవరు మన బోయపాటి సీన్ గారు, మీరు చాలా చాలా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. మీరు ఇటు సినిమా ఉందా లేదా మాకు సస్పెన్స్గా ఉంది, ప్లీజ్ దయచేసి మాకు ఏదో క్లారిటీ ఇవ్వండి. లేదా మేము ఇక్కడే ఉన్నాము, అలా థియేటర్ దగ్గరనే ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే ప్రీమియర్ షో వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఫ్యాన్స్ మాత్రం చాలా చాలా ఆందోళనగా ఉన్నారు. ప్లీజ్ టికెట్లు ఉన్నాయా లేవా అనేది మేము వెయిట్ చేస్తున్నాం. ఇందాకనే చూసాను న్యూస్లో, అదే వెయిట్ న్యూస్లో పెట్టారు, అందులో 8 o'clock టికెట్లు పెడతారని చెప్పారు. మరి టికెట్లు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు చూద్దాము, ఎప్పుడు ప్రీమియర్ షో ఉంది, ఎప్పుడు షోస్ ఉన్నాయి, అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదండి.
ఏపీ మొత్తం టికెట్ రిలీజ్ చేశారు, తెలంగాణ రిలీజ్ చేయలేదు, ఎందుకు అనుకోవచ్చు?
మరి తెలంగాణ రిలీజ్ చేయాలంటే నాకు అర్థం కావట్లేదు సార్. మరి ఏమన్నా రాజకీయ పరంగా ఏమైనా ఉందా నాకు తెలియదు. కానీ మరి టికెట్లు మరి తెలంగాణలో ఎందుకు రిలీజ్ చేయట్లేదు? ఆంధ్రలో టికెట్లు వచ్చేస్తుంది, ఆంధ్రలో రిలీజ్ అయిందా టికెట్లు?
రిలీజ్ అయింది, ఆ ఎక్స్ట్రా కూడా ఇచ్చారు ప్రీమియర్స్కి, ఒకటి 600 అలా కూడా పెట్టారు.
మరి ఇక్కడ మరి తెలంగాణలో మొత్తంలో ఎక్కడ కూడా ఏ థియేటర్లో కూడా లేదు. మరి ఇప్పుడు టికెట్లు అయితే పెట్టలేదు, ఇప్పటికి పెట్టలేదు.
సో balakrishna ఫ్యాన్స్ చాలా వరకు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆందోళన కాదు, రచ్చ రచ్చ ఉంది. ఇప్పుడు కొట్టుకున్నారు పబ్లిక్ అందరూ, రచ్చ రచ్చ అవుతుంది అది. ప్లీజ్ దయచేసి ఏదో ఒకటి మాకు చెప్పండి, ఉందా లేదా అంతే.
సో చెన్నైలో కూడా మద్రాస్ హైకోర్టు కూడా అఖండ 2 ఆపేయాలని చెప్పి ఒక స్టే ఇచ్చింది.
అంటే దేనికోసం మా పేరు తెలియదు అన్న. నాకైతే ట్రైలర్ చూసినప్పటి నుంచి అయితే నాకు చాలా ఎక్స్పెక్టేషన్ వేరే ఉంది. ట్రైలర్లో మాత్రం ఆ బీజిఎం కానీ ఆ డైలాగ్స్ కానీ అవన్నీ చాలా బాగా అనిపించింది నాకు. తమన్ గారు మ్యూజిక్ మాత్రం అయితే హైలైట్. అసలు ఓజీ సినిమాలా కొట్టాడు హైలైట్, దానికి మించి కొట్టాడు మన అఖండ 2లో. అఖండ 2లో ఏంటంటే మీ సస్పెన్స్ ఏంటంటే ఇందులో 3Dలో తీయడం అంటే చాలా వేరు. మామూలుగా చూస్తేనేమో ఎలా ఉంటుంది, 3Dలో స్పెట్స్ ప్రకారం చూస్తే ఇంకా వేరే ఉంటుందని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్లీజ్ దయచేసి తొందరగా టికెట్లు రిలీజ్ చేయండి ప్లీజ్, దండం పెడతా సార్ ప్లీజ్.
సో అఖండ 1కి థియేటర్ పగిలిపోయి అఖండ 2 ఎలా ఉండబోతుంది?
అఖండ 2 థియేటర్కి సీట్లు నింపిపోతాయండి, మొత్తం చింపుకుంటారు పబ్లిక్. అసలు చెప్తున్నా కదా, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత కలెక్షన్ వస్తుందండి అఖండ 2కి.
సో అఖండ 2 నుంచి ఒక డైలాగ్ చెప్తారా?
అఖండ 2 డైలాగా? ఏ దేశంలో చూసినా కనిపించేది మతం, ఈ దేశంలో ధర్మం, సనాతన హైందవ ధర్మం.
సో ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకోవచ్చు?
నాకు తెలిసి ఒక 1000 కోట్లు అనుకుంటున్నా, 1000-2000 కోట్లు పక్క వస్తుందండి.
So pan India wise release అవుతుంది కదా, నార్త్ సౌత్ అందరూ యాక్సెప్ట్ చేయొచ్చా?
చేయొచ్చండి. అదొక దేవుడి గురించి ఒక శివుడు, ఒక శివ ఉగ్రరూపం కనిపించింది ఆయన balakrishna గారిలో. కానీ చూద్దాం మరి, వెయిట్ చేస్తున్నాము. ప్లీజ్ దయచేసి తొందరగా టికెట్ రిలీజ్ చేయండి, మేము వెయిట్ చేస్తున్నాము. ఫ్యాన్స్ చాలా ఆందోళనగా గురవుతున్నారు. ప్లీజ్ రిక్వెస్ట్ చెప్తున్నాను, బోయపాటి శ్రీను గారు ఏమైంది సార్, తెలంగాణలో మూవీ రిలీజ్ చేస్తారా లేదా?
రేపే సినిమా రిలీజ్, కానీ తెలంగాణలో ఇంకా టికెట్లు రిలీజ్ చేయలేదు, ఎందుకు అనుకోవచ్చు? ఫ్యాన్స్ చాలా ఎక్కువ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
యాక్చువల్గా ఇది ఏంటంటే లాస్ట్ ఓజీ సినిమా నుంచి తీసుకుంటే ఆంధ్రాలో ఒక రేటు, తెలంగాణలో ఒక రేటు సినిమా వాళ్ళు పెడుతున్నారు. ఇది చాలా బాధాకర విషయం. యాక్చువల్గా చెప్పాలంటే తెలంగాణ ప్రజలతో పోల్చుకుంటే ఆంధ్ర ప్రజల యొక్క ఇన్కమ్, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ యాక్చువల్గా తక్కువ. అయినా ఆంధ్ర ప్రజలు సినిమా పిచ్చి వాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర ఎక్కువ రేట్లు పెంచి కలెక్షన్ చేస్తున్నారు. అది జరగకూడదని నా కోరిక. ఇంకోటి, ఆంధ్ర తెలంగాణ ఇండియా లెవెల్లో ఎక్కడైనా కూడా రేట్స్ అనేవి ఒకేలా ఉండాలి. కాకపోతే సిటీలో విలేజ్లో కొంచెం వేరియేషన్ ఉన్నా పర్వాలేదు. కానీ ఆంధ్ర తెలంగాణ అంటేనే తెలుగు ప్రజలు. ఈ తెలుగు ప్రజల మధ్య డివైడింగ్ పెట్టడం, రేట్లు ఎక్కువగా మార్చడం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఇలా రిపీట్ చేయకూడదని నా feeling. And one more thing, already ఆంధ్రాలో రిలీజ్ అయ్యింది అంటున్నారు, ప్రీమియర్ షోలు పడుతున్నాయి.
ప్రీమియర్స్ పడుతున్నాయి.
తెలంగాణలో ప్రీమియర్ షోలు వేయలేదు అంటున్నారు. అది వాళ్ళ పర్సనల్. బట్ ఎక్కడ రిలీజ్ చేసిన రేట్స్ అయితే ఈక్వలైజేషన్ ఉండాలి, పార్షియాలిటీ ఉండకూడదని నా ఫీలింగ్ బ్రదర్.
సో రేపు సినిమా రిలీజ్ అవుతుంది, ఇంకా కూడా బుక్ my షోలో టికెట్లు లేవు, ఎందుకు అనుకోవచ్చు?
యాక్చువల్గా ఆల్రెడీ ఇదంతా ఒక బిజినెస్ స్ట్రాటజీ బ్రదర్, మనం దీన్ని చెప్పలేము. బుక్ my షోలో పెట్టిన వెంటనే ఇవి అయిపోతాయి. ఎందుకంటే హైప్ ఉంది సినిమాకి, మంచి హైప్ ఉంది, ఎలాగైనా టికెట్స్ తెగుతాయని నమ్మకం ఉంది. అదేదో ముందు పెట్టేస్తే ఎవరికి రావాల్సిన టికెట్స్ వాళ్ళకి వస్తాయి, కొట్టుకోవడము ఇవన్నీ తగ్గుతాయి. నెక్స్ట్ జనాల మధ్య ఒక స్పష్టత వస్తుంది, ఎప్పుడు సినిమా చూడాలి ఎప్పుడు చూడకూడదని. ఇది ప్రజలను దృష్టి, వాళ్ళ యొక్క ఆవేశాన్నే కాదు, వాళ్ళ యొక్క ఫీలింగ్ని, వాళ్ళ యొక్క ఎమోషన్స్ని కూడా మీరు అర్థం చేసుకొని సినిమాని రిలీజ్ చేయాలి. రేట్స్ని కూడా రీజనబుల్గా పెట్టాలని నా అభిప్రాయం బ్రదర్.